సార్, ఇవాళ రెండో విషయం నేను మిమ్మల్ని మీతో మాట్లాడదలుచుకుంది స్పౌజల్ కాన్ఫ్లిక్ట్స్ అసలు ఎందుకు వస్తాయని.
ఓకే ఓకే
ఈ మధ్య కాలంలో ఈ కాలంలో ఇండివిజువలిజం పెరిగిపోయింది.
అవునండి,
ఏదో ఇదివరకు నీ కోసం నేను, నా కోసం నేను అని పాటలు పాడుకునే నుంచి నువ్వు నీ దారి నీది, నా దారి నాది అని.
లివింగ్ టుగెదర్ వరకు వచ్చింది. అవును.
ఎందుకు సార్ ఇంత ఇండివిజువలిజం? అండ్ ఒకలా చూస్తే కాలం కూడా అటువైపే వెళ్తుంది. ఇదే అంటే మనకి నార్మ్ ఆఫ్ the day అయిపోయింది. సో ఏంటి సార్, what is happening?
ఏ కోర్టుకి వెళ్ళి చూసినా ఫ్యామిలీ కోర్టులో వేలాది కేసులండి. ఏంటి డివోర్స్ కేసులు, వేలాది కేసులు. అది మనం అమెరికాలో అప్పుడు విన్నాము, ఓ మూడు సార్లు డివోర్స్ తీసుకుంటారు, నాలుగు సార్లు డివోర్స్ తీసుకుంటారు అని విన్నాము. ఇక్కడ ఒక్కసారికే ఎన్నిసార్లు, ఇంకా తర్వాత ఏమైతే మనకు తెలియదు. దీనికి మళ్ళీ రెండు రకాలుగా కారణం అండి. ఒకటి ఏంటంటే ఇద్దరి దగ్గర డబ్బు ఉండడం తప్పేం కాదు, మంచిదే. కాకుంటే ఒకరినొకరు అండర్స్టాండ్ చేసుకోలేకపోవడము, ఒకరి తప్పులు ఒకరు మన్నించుకోకపోవడం, క్షమించుకోలేకపోవడం. నువ్వు అన్నావా, నీ సంగతి నేను చూస్తా, ఏం సంగతి చూస్తాడు, తర్వాత ఈయన ఒంటరి అవుతాడు, ఆమె ఒంటరి అవుతాడు. దీంట్లో రెండు కాన్సెప్ట్స్ ఉంటాయండి. లాంగ్ క్లాస్ ఇది, లాంగ్ సబ్జెక్ట్ అనుకోండి. యాక్సెప్టెన్స్, అడ్జస్ట్మెంట్ అంటే రెండు పదాలు ఉంటాయి మేము.
ఈ రెండు, అవును
యాక్సెప్టెన్స్, అడ్జస్ట్మెంట్. మనకు తెలిసింది అడ్జస్ట్మెంటే, not acceptance. మనకు తెలిసింది అడ్జస్ట్మెంట్. సర్దుకోరా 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 అని విన్నాం, కానీ స్వీకరించరా అని మనం వినలే. ఇప్పుడు నా కలర్ ఇలా ఉందండి, నేను తెల్లగా అయ్యే ఛాన్స్ లేదు. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి? I should enjoy with this my colour. నేను తెల్లగలేనని ఏడుస్తూ ఉంటే నేను లైఫ్లో తెల్లగా అయ్యే ఛాన్సే లేదు. కానీ తెల్లగా ఉన్న వాళ్ళు నల్లగా అయ్యే ఛాన్స్ ఉంది. ఓకే, సో దీనికి అర్థమైంది, దీనికి ఏ రకంగా అర్థం చేసుకోవచ్చు అంటే I should accept my. ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నాను, ఆయన నేను, ఎస్, ఆమె అలవాట్లు వేరు, నా అలవాట్లు వేరు, ఆమె పుట్టింది వేరు, నేను పుట్టింది వేరు, ఆమె పెంపకం వేరు, నా పెంపకం వేరు, వాళ్ళ అమ్మ నాన్న వేరు, నా అమ్మ నాన్న వేరు, వాళ్ళ ఊరు వేరు, నా ఊరు వేరు. అయినా ఆమె అంటే నాకు ఇష్టం, నేనంటే ఆమెకి ఇష్టం అన్నప్పుడు ప్రాబ్లమ్స్ రావు కదా, హండ్రెడ్ పర్సెంట్ రావు. ఆ ఇష్టం చేసుకున్నప్పుడు ఇబ్బందులే రావు.
అది. కానీ ఆ ఇష్టాన్ని మార్చి నువ్వు నాలాగా ఉండు అని చేసే ప్రయత్నం చేయడం అదేమవుతుంది సార్?
వాళ్ళమ్మ వీళ్ళత్త
అంతే.
నాన్ స్టాప్ లైవ్. నన్ను వినకు, మీ ఆయన మాట వినకని చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు, మీ ఆయన మాట వినని కొంతమంది ఉన్నారు, అరే మీ భార్యను అండర్స్టాండ్ చేసుకోవాలని కొంతమంది ఉన్నారు, మీ భార్యని ఇలాగే తొక్కేయాలని కొంతమంది ఉన్నారు. ఎవరైతే చెప్పుడు మాటలు విన్న వాళ్ళు ఇంతవరకు వారు బాగుపడలే. ఒకరినొకరు అర్థం చేసుకునే ముందు మాట్లాడుకోండి. నేను చెప్పిన ఇంతకుముందు ప్రీమెరిటల్ కౌన్సిలింగ్ చెప్పాను కదా, మాట్లాడుకుంటే ఇవన్నీ ప్రాబ్లం ఉండదు. చూడు, నీ శాలరీ ఎంత, నా శాలరీ ఎంత, let's plan. ఏం చేద్దాం, ప్లాట్ కొందామా, ఫ్లాట్ కొందామా, కారు కొందామా, మన పిల్లలు కానీ ముందు మనకి డబ్బు సేవింగ్ కావాలి కదా, పిల్లలు ముందు ఏం చేద్దాం, మరి ఏదైనా టూర్కి వెళ్దామా, ఎక్కడ వెళ్దామా, ఇద్దరు ప్లాన్ చేసుకోండి. You see twenty percent spend your choice, twenty twenty percent నా చాయిస్ స్పెండ్ చేస్తాను. నేనేం స్పెండ్ చేసినా నువ్వు అడగొద్దు, నువ్వేం స్పెండ్ చేసినా నేను అడగా, అయిపోయింది కదా.
అవును,
నువ్వేం కొనుక్కుంటావు కొనుక్కో, నేనేం కొనుక్కుంటా కొనుక్కో, లేకుంటే నీకు కావాల్సి నేను కొంటా, నాకు కావాల్సి నువ్వు కొను.
ఎలా ఉన్నది? ఇలా అండర్స్టాండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసమే కౌన్సిలింగ్ క్లాసులు కావాలి, అవసరం ఉంది. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని ప్రోగ్రామ్ మేము పెడతా ఉంటాం ఎన్నో, కానీ దానికి ఫ్రీ ఉంటే వస్తారు, డబ్బులు కట్టుకున్నారు. మరి ఏ హోటల్ వాడు మాకు ఫ్రీ ఇవ్వడు కదా, ఆ హోటల్ డబ్బులు కట్టుకున్నారంటే కూడా ఆలోచిస్తూ ఉంటారు.
అదే అదే అంతే.
మనం వాళ్ళ కోసం తయారు చేసిన విత్ అనుభవాలతో చెప్తూ ఉంటాం, పెద్ద పెద్ద గొప్ప గొప్ప వక్తలు అవన్నీ చెప్పడం కోసమే మనము వాళ్ళకు మారే విధంగా చేయాలి. అయితే మీ క్వశ్చన్ ప్రకారము ఎందుకు కాన్ఫ్లిక్ట్స్ వస్తాయంటే ఏదో జరిగిన విషయాన్ని పట్టుకుంటారండి. ఇంకా ఇప్పుడు చూడండి, ఇది చిన్న వస్తువు ఉందనుకోండి, ఇది ఒకటి చిన్న వస్తువు నా జేబులో ఉంది. ఏందండి ఇది? చిన్న స్పెక్ట్స్. ఓకే, ఇది ఎంత బరువు ఉంటుంది మ్యామ్? అప్రాక్సిమేట్లీ ఒక టెన్ గ్రామ్స్, ట్వంటీ గ్రామ్స్. ఈ ట్వంటీ గ్రామ్స్ బరువును ఇలా నేను పట్టుకున్నాను, ఇలా పట్టుకున్నాను. ఎంతసేపు పట్టుకోగలనండి?
ఎంతసేపు? ఎక్కువసేపు పట్టుకోలేరు, అంతే.
ఓ పది నిమిషాలు. తర్వాత ఇక్కడ నొప్పి లేస్తుందా?
అవునవును,
ఇలా పట్టుకున్నాను అనుకోండి ఐదు నిమిషాలే.
ఇంకా నొప్పి పెడుతుంది.
ఇది బరువు లేదు కదా. ఈ బరువు లేని దాన్ని నేను పట్టుకుంటే నాకు నొప్పి అవుతుంది, బరువు లేని దాన్ని పట్టుకుంటే నాకు బాధ అవుతుంది. అర్థం లేని దాన్ని మైండ్లో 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 పెట్టుకుంటే బరువు ఏది నీకే? అలా పట్టుకుంటారు. నేనే రైటు, నేనే రైటు, నేనే రైటు, నేనే రైటు. నువ్వు రైట్ కాదు, నేనే రైట్ అంటే ఎక్కడేమైంది? ఎదుటి మనిషి కట్ చేసేసుకున్నారు.
కానీ ఎదుటి మనిషి బాగా హర్ట్ చేసేసి, ఎదుటి మనిషి చాలా ఇబ్బంది పెట్టి చేసిన పరిస్థితుల్ని అప్పటికప్పుడు మింగేసి అడ్జస్ట్మెంట్ మీరు అన్నట్టు వెళ్ళిపోయినా
అడ్జస్ట్మెంట్ లాభం లేదండి, అది ఎప్పుడు బ్రేకే, బ్రేకే hundred percent కాదు.
బ్రేకే. Adjustment is not going to solve the problem, only acceptance will.
అయిందండి, అతను మారలేదు, అతను ఈ అమ్మాయిని బాధ పెట్టాడు. ఫస్ట్ వార్నింగ్ ఇవ్వండి, సెకండ్ వార్నింగ్ ఇవ్వండి, third warning you take decision. నువ్వు ఫస్ట్ వార్నింగ్ మొదలు పెట్టకముందు వెళ్ళిపోతున్నావు ఇంట్లో నుంచి.
అంతే.
హస్బెండ్ కూడా వైఫ్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, ఆమె ఎక్కడో పుట్టింది, ఆమె ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి వాళ్ళ అమ్మ నాన్న వదిలిపెట్టి వాళ్ళ ఊరిని వదిలిపెట్టి ప్రస్తుత ప్రకారం నిన్ను నమ్ముకొని నీ గురించి, నీ పిల్ల గురించి, నీ వంశం గురించి, నీతో పాటు ఉండడానికి, నీ ప్రేమ పంచడానికి, నీ వంశం పెంపొందించడానికి, నీకు ఆరోగ్యం బాగాలేకుండా చూసుకోవడానికి, ఇంకా కరెక్ట్ చెప్పాలి, నీ పోయినాక నీ ఫోటో పెట్టుకునే ఏకైక దేవత.
నిన్ను నమ్ముకొని
అది అర్థం చేసుకోవచ్చు కదా, కొద్దిగా కొద్దిగా అర్థం చేసుకోవచ్చు కదా. ఆ అర్థం చేసుకున్న వాళ్ళే అద్భుతమైన కాపురాలు. కొంతమంది మీ సంగతి ఇంతే, ఎక్కడ సంగతి అండి, అందరు చదువుకున్న వాళ్ళే, అద్భుతంగా ఉన్న వాళ్ళే, అన్ని అర్థం చేసుకున్న వాళ్ళే. కాబట్టి ఓడి కింద ఒకటి తొక్కి ఉండరు. అర్థం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. అర్థం చేసుకోవడంలోనే ఆ జీవితానికి పరమార్థం ఉంది.
సార్, వైఫ్ చాలా సక్సెస్ఫుల్గా ఉండి హస్బెండ్ ఇంకా సక్సెస్ఫుల్గా లేని పరిస్థితుల్లో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వస్తుంది హస్బెండ్కి.
యా వస్తుందండి,
అది సహజం అంటారా, నిజమేనా అది, అది భ్రమ అంటారా?
వస్తుందండి. ఆ మేలిగో వస్తుంది కదా కొద్దిగా, మేలిగో కొద్దిగా వచ్చినప్పుడు అమ్మ, ఆమె పేరే అమ్మ, అమ్మలాగా అర్థం చేసుకోవాలి.
మేల్ ఈగో చాలా వస్తుంది. దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి వైఫ్? అయ్యో పాపం తను సక్సెస్లో లేడు కదా.
లేదండి, అబ్బాయిలాగా చూసుకోవాలి, తన కొడుకులాగా చూసుకోవాలి, హస్బెండే అంతే కదా. అది ఓన్లీ స్త్రీమూర్తికే ఉంది ఆ గుణం.
ఆయన అలా అన్నప్పుడు ఏమైందండి, నా డబ్బు అయింది నీ డబ్బు అయింది ఒకటే కదా, నీ లోపల టాలెంట్ ఉంది, నీ టాలెంట్ ఉంది, నేను పెళ్లి చేసుకున్నాను, నువ్వు ఇంతకంటే పెద్ద జాబ్ సంపాదించగలవు. ఆ బలం ఇస్తే ప్రపంచంలో ఎవరు ఇవ్వగలరండి?
అంతేనా? ఆ బూస్ట్ సరిపోతుంది.
సరిపోతుందండి. They can do anything.
and మగపిల్లలు మగ అంటే పురుషులు కూడా మగపిల్లలు చిన్నపిల్లల్లా ఉంటారు అయితే.
ఎంత అద్భుతం అండి. మీరు మేలంటే చూడడానికి ఫిజికల్గా, మెంటల్గా చాలా వీకు. ప్రేమ ప్రేమ చేస్తే పడిపోతాడు. సో అలాంటి బూస్టింగ్ ఇచ్చేస్తే ఎవరైనా ఏమైనా సాధించగలరండి. కానీ ఏమంటారు, అనవసరం నిన్ను చూసి చేసుకున్నాను, నీ శాలరీ చూసి చేసుకున్నాను, నీ ప్యాకేజ్ చూసి చేసుకున్నాను, ఈ ప్యాకేజ్లో ఇన్ని అప్పులు నాకు తెలియదు, మా నాన్నగారు మోసం చేశారు, మధ్యవర్తి మోసం చేశారు, మీ నాన్నగారు మోసం చేశారు, ఇలా రోజు మాట్లాడుతుంటే వాడు ఇంకా ఉంటాడా? ఇంకా డౌన్ అయిపోతాడు.
అంతే, డౌన్ అయిపోతాడు. అండ్ వైఫ్ అలా ఇంకోవైపు సక్సెస్లో ఉంటే చాలా చూసి ఈర్ష్యపడి ఒక అగాధం వచ్చేస్తుంది ఇద్దరి మధ్య.
యా, స్కిల్స్ నేర్పించుకోవచ్చు కదా. ఓ ఈ మధ్యలో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అండి, అంటే వాళ్ళు డివోర్స్ వరకు రాగలేని అండర్స్టాండింగ్ కోసం వచ్చారు. She she speaks very good English అండి, ఈయనకేమో రాదు సరిగ్గా. ఈ లూజింగ్ ఆల్ జాబ్స్ పోతున్నాయి, రావట్లేదు. నేనేం చెప్పాను, అమ్మ నువ్వు నేర్పించిన ఆయన నేర్చుకోడు సార్, నేర్చుకోడు సార్. మళ్ళీ ఏంది అంటే, సార్ ఆమె గట్టిగా చెప్తా సార్. సో ఇప్పుడు అదే వాళ్ళు మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత ఏమైందండి, ఈయన మంచి మాట్లాడుతుండు, ఆయన మంచి, ఆమె మంచి మాట్లాడుతుంది, ఇద్దరు జాబ్స్ బాగున్నాయి, ఈయనకేమో ధైర్యం ఉంది, ఈయనకేమో కొత్త రకమైన స్కిల్స్, టెక్నాలజీలో ఈయన నెంబర్ వన్, ఆమె ఇంగ్లీష్లో నెంబర్ వన్, మంచి కమ్యూనికేషన్ నెంబర్ వన్. ఒకరికొకరు కలుపుకున్నారండి. I know that next six మంత్స్కి వీళ్ళు జాబ్స్ కూడా చేయరు, they will start అనే స్టార్ట్అప్ పెడతారు. నాకు ఆ నమ్మకం కూడా ఉంది. సో ఇద్దరు కలిస్తే ప్రపంచమే కదా.
అవును. సో ఆ అండర్స్టాండింగ్, ఆ మెచ్యూరిటీ. సో ఫైనలీ సార్, ఈ స్పౌసల్ కాన్ఫ్లిక్ట్స్ చాలా పెద్ద టాపిక్ మీరు అన్నట్టు.
చాలా పెద్ద టాపిక్.
కానీ ఒక స్త్రీకి అలాంటి ఒక మెచ్యూర్గా అమ్మగా అమ్మతనం అలవర్చుకుని లేనిదంతా తెచ్చుకుని మనం కూడా నేర్చుకుని ఇవ్వడానికి వాళ్ళు కూడా ఒక స్థిరంగా ఒక ఇంటర్నల్ పీస్లో ఉండాలి. దానికి ఏం చేయాలి చెప్పండి?
అండి స్త్రీ అంటే ఇంటర్నల్ పీస్ అండి. స్త్రీకి ఉన్న గుణాలు కానీ, అంటే మీరు మీరు ప్రాక్టికల్ చూడండి, మీరు స్త్రీ, నేను ఇక్కడ పురుషుని, కానీ వాళ్ళు ఇచ్చింది దైవత్వం ఇచ్చారు వాళ్ళకు. ఎన్ని ఇచ్చారండి, ప్రేమ ఇచ్చారు, అభిమానం ఇచ్చారు, ఓపిక, సహనము, దాంతోపాటు మొండి,
మొండితనం కూడా
దాంతోపాటు మొండి, దాంతోపాటు అవసరం అంటే మొండిని మంచిగా వాడుకుంటే ప్రపంచం గెలుస్తారు. దాంతోపాటు ఈ చెప్పుడు మాటలు విన్నకుంట చేస్తే అద్భుతం ఉంటుందండి. ఈ చెప్పుడు మాటలే మొత్తం పడవేస్తుంటారు. మన పాత స్టోరీ ఉంది కదా, ఓ తండ్రి కొడుకులు వెళ్తుంటే ఓ గాడిదని పట్టుకొని పోతుంటే ఎందుకు తీసుకెళ్తున్నా అంటే ఫైనల్గా గుర్రం అయి గాడిద అయ్యి దాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు స్టోరీ. ఇది కూడా అంతేనండి. చెప్పుడు మాటలు వింటే ఎందుకు పనికి రాకుండా పోతాం. ఒకరితో ఒకరు మాట్లాడుకోండి, ఒకరితో ఒకరు కూర్చోండి, this is my version, this your version, let's come to one version, that's it.
అంతే
Argument కాదు, డిస్కషన్. డిస్కషన్ చేస్తే అన్నీ సెట్ అవుతాయండి. ఆ డిస్కషన్ లేనందుకే కదా మా బిజినెస్ బాగుంది.
అంతే,
వాళ్ళు వాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటే మేమెందుకు మధ్యలో, మాలాంటి సైకాలజిస్ట్ అవసరమే లేదు కదా.
అవసరమే లేదు. సో అయితే కావాల్సింది ఏ పరిస్థితి వచ్చినా, ఏ పార్ట్నర్కి అవతల వాళ్ళని భరించాల్సి వచ్చినా, అంటే పురుషులకు కూడా కష్టతరమైన స్త్రీ మనస్తత్వాన్ని భరించాలి కదా సార్, చాలా సిచ్యువేషన్స్ అది కూడా చూస్తుంటారు.
ఒకళ్ళు వాళ్ళు ఒకళ్ళు వాళ్ళు భరించాలండి, ఒకళ్ళు
ఒకళ్ళనొకళ్ళు భరించుకోవడానికి ముందు వాళ్ళు నిర్మలంగా, వాళ్ళు స్థిరంగా ఉండడం నేర్చుకోవాలి.
కరెక్ట్.
దానికి కావాల్సినవి చాలా టూల్స్ ఉంటాయి. ధ్యానం కావచ్చు,
ధ్యానం కంటే ముందు ఫుడ్ అమ్మా, తినే ఫుడ్ ఏంది, మనం తినే ఫుడ్ అంతా ఎలాంటి ఫుడ్ తింటాం
ఫుడ్, మంచి ఫుడ్ ఉండాలి సార్. ఏం తినాలి సార్ చెప్పండి సంతోషంగా ఆనందంగా ఉండడానికి?
దాన్ని అంతే అంతే అంటారు. అందుకనే అంటారు జైసా అన్ను వైసా మన్ అంటారు. మనం తినే ఆహారం సాత్విక ఆహారం తింటారా, ఎటువంటి ఆహారం తింటారా? ఇంట్లో వండుకుని తింటే చాలండి.
బయట తినకుండా. అవును
గట్టిగా చెప్పేది, ఇంట్లో వండుకుని తింటే చాలు. ఆ ఇంట్లో అమ్మ చేతి, ఆ భార్య చేతి వంట తింటే చాలు. నేను నెలకి ఇరవై ఐదు రోజులు బయట తింటానండి, ఎక్కడ టేస్ట్ ఉండదు ఎక్కడ, ఎందుకంటే మా అమ్మ చేసింది కాదు, నా భార్య చేసింది కాదు. ఆ ఫుడ్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ ఉంటుంది కదా.
అవును,
అది ఫస్ట్ జైసా అన్ను వైసా మన్ను. పిల్లలు చెడిపోవడానికి కారణం కూడా అదే కదా, ఫుడ్డే. Okay, number one. Number two మాటలు, అంటే జైసా మన్, దానికి సంబంధించి మీరు అన్నారు మెడిటేషన్ అన్నారు, ఇవన్నీ అది అవుట్డేట్ అయిపోయింది వాళ్ళ వాళ్ళ దృష్టిలో.
అయిపోయిందా లేదా?
నేను మెడిటేషన్ ఏమన్నాను, చక్కగా టీవీలో ప్రోగ్రాంలు వస్తున్నాయి కదా, చూసి నేర్చుకొని డ్యాన్స్ చేయండి. Dance dance is meditation, but they don't know that.
అంతే, అదే
Okay, exercise చేయండి, అదే మెడిటేషన్. జాగింగ్ చేయండి, అదే మెడిటేషన్. మెడిటేషన్ అంటే మీకు ఇష్టం లేదా, వద్దు మెడిటేషన్ వద్దు, రన్నింగ్ చేయండి, ఓ పాట పాడండి.
అంతే, హ్యాపీగా అంతే
పాట రాదు మీకు, పాట కొరకే పెట్టి పాట పాడండి, పిచ్చి పిచ్చి పాడవాడండి, మీరు ఒక రూమ్లో పెట్టుకుని వాడుకోండి, హ్యాపీ కదా.
అంతే.
అది వాడరు, పాడితే ఏమనుకుంటున్నారు అంటే తను చంపుకొని బతుకుతున్నారండి. ఆ చంపుకొని బతకకుంటే అప్పుడు హ్యాపీనెస్ వస్తుంది.
గొప్ప మాట చెప్పారు సార్ ఇది మాత్రం.
Yes,
This a great take away for everybody watching. అంటే పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ, లైఫ్ అంత బ్యూటిఫుల్ ఆపర్చునిటీ. దానిలో మనం హ్యాపీనెస్కి మంత్ర ఏం లేదు, హ్యాపీగా ఉండడమే హ్యాపీనెస్ మంత్ర.
ఈ మధ్యలో ఒక వీడియో బాగా వైరల్ అయిందండి, బహుశా మీరు కూడా చూసిండొచ్చు. ఒక అతను చనిపోతే మన అదే స్టోరీ అండి అది, పైనుంచి వస్తాడట, వచ్చి యమధర్మరాజు ఏం కావాలంటే నాకు స్వర్గం ఇవ్వు స్వామి అంటాట. స్వర్గం ఎందుకురా నీకు, ఆల్రెడీ స్వర్గం నుంచే వస్తున్నావు, స్వర్గం ఎందుకు నీకు? నీకు మంచి నదీ నదాలు ఇచ్చాను, పర్వతాలు ఇచ్చాను, చక్కని ప్రదేశాలు ఇచ్చాను, చక్కని మనుషుల్ని ఇచ్చాను, చక్కని ప్రకృతి ఇచ్చాను, ఎండ వాన అన్నీ ఇచ్చాను, మంచి సంపాదించుకోవడానికి అవకాశాలు ఇచ్చాను, ఏరోప్లేన్స్ ఇచ్చాను, ఇన్ని ఇచ్చాను, ఇన్ని వదిలిపెట్టి ఇంకా స్వర్గం ఎక్కడుంది రానంట. నాకు భలే నచ్చిందండి. అంటే ఇక్కడే ఉంది స్వర్గం, ఇక్కడే ఉంది అన్నీ, ఇంకెక్కడో లేదు. పోయినోడు ఎవరికి ఎందుకు రాలే.
అదే గొప్పగా చెప్పారు sir. I think with this ఈ సూత్రం, మూల సూత్రం పెట్టుకుని చాలామంది వాళ్ళని వాళ్ళ వాళ్ళ పరిశీలించుకుంటారు మీరు చెప్పిన విషయాలు.
Yes yeah yes madam, తప్పకుండా.
కానీ మీరు మళ్ళీ మళ్ళీ రావాలి సార్. ప్రత్యేకమైన అంశాలు స్పెసిఫిక్గా కొన్ని కొన్ని టాపిక్స్ పై మీ వాల్యుబుల్ గైడెన్స్ మా అందరికీ అవసరం.
Yeah, నమస్తే అండి, thank you.
Thank you so much Gampa Nageshwar Rao గారు. నమస్కారం సార్.